సెంట్రల్ ఆఫీస్ మీద దాడి కేసులో అరెస్టుల పర్వం వైసీపీలో ప్రకంపనలు రేపుతోంది. వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు తమకు ఎదురు లేదన్న ధీమాతో టీడీపీ ఆఫీసులో వైసీపీ శ్రేణులు విధ్వంసం సృష్టించాయి. అప్పుడు టీడీపీ నేతలు ఫిర్యాదు చేసినా పోలీసులు పట్టించుకోలేదు. ప్రభుత్వం మారాక పోలీసులు కేసు రీఓపెన్ చేశారు. ఆ కేసులో ఇప్పటికే చాలా మంది అరెస్టు అయ్యారు. పారిపోవటానికి ప్రయత్నించిన మాజీ ఎంపీ నందిగం సురేష్ ఇప్పటికే అరెస్టు అయ్యారు. మరో కీలక నేత దేవినేని అవినాష్ అరెస్టు నుంచి తప్పించుకోవటానికి సుప్రీంకోర్టును ఆశ్రయించారు. హైకోర్టు ముందస్తు బెయిల్ నిరాకరించగా ఆయన సుప్రీంకోర్టు తలుపు తట్టారు.
టీడీపీ కేంద్రం కార్యాలయం మీద దాడి చేసిన కేసులో ఇప్పటికే చాలా మంది అరెస్టయ్యారు. కొన్ని పెద్ద తలకాయలు మాత్రమే మిగిలాయి. వాళ్లలో ఇద్దరు ముగ్గురు అరెస్టు కాగా మరికొందరి కోసం పోలీసులు వెతుకుతున్నారు. ఆ కేసులో నిందితుడిగా ఉన్న బాపట్ల మాజీ ఎంపీ నందిగం సురేష్ను పోలీసులు ఇప్పటికే అరెస్టు చేశారు. అంతకుముందు సురేష్ కోసం పోలీసులు ఉద్దంటరాయనిపాలెంలోని ఆయన ఇంటికి వెళ్లినప్పుడు ఆయన తప్పించుకున్నారు. అరెస్టు భయంతో అజ్ఞాతంలోకి వెళ్లిపోయి సెల్ ఫోన్ స్విచ్ ఆఫ్ చేశారు. సెల్ ఫోన్ సిగ్నల్ ఆధారంగా దర్యాప్తు చేసిన పోలీసులు హైదరాబాద్ వెళ్లి అక్కడి నుంచి పారిపోయేందుకు ప్రయత్నిస్తున్నారనే సమాచారంతో సురేష్ను అరెస్టు చేసి రిమాండ్కు పంపారు. ఆ కేసులో మరో నిందితుడైన విజయవాడ వైసీపీ నేత దేవినేని అవినాష్ను అరెస్టు నుంచి తప్పించుకోవాలని విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పటికే విదేశాలకు పారిపోతుండగా హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో పోలీసులు పట్టుకున్నారు. ఆ తర్వాత ముందస్తు బెయిల్ కోసం ఏపీ హైకోర్టును ఆశ్రయించారు. హైకోర్టులో బెయిల్ రాకపోవడంతో సుప్రీంకోర్టును ఆశ్రయించారు. రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్లో వైసీపీ నేతలు విజయవాడలో టీడీపీ జాతీయ అధికార ప్రతినిధి పట్టాభి ఇంటితో పాటు తెలుగుదేశం కేంద్ర కార్యాలయం మీద దాడులు చేసి వీరంగం సృష్టించారు. ఈ దాడుల దృశ్యాలు టీడీపీ కార్యాలయంలోని సీసీటీవీలో రికార్డయ్యాయి. అప్పట్లో కార్యాలయం మీద దాడికి నిరసనంగా చంద్రబాబు రెండు రోజుల పాటు మౌన దీక్ష కూడా చేశారు. ఆ తర్వాత రాష్ట్రపతికి కూడా ఫిర్యాదు చేశారు. టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత కేసును మళ్లీ ఓపెన్ చేయడంతో అరెస్టుల పర్వం సాగుతుంది. ఆ క్రమంలో ముందస్తు బెయిల్ కోరుతూ తాజాగా దేవినేని అవినాష్ సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. సుప్రీంను ఆశ్రయించడం ద్వారా ఏపీ హైకోర్టు తీర్పును సవాల్ చేసినట్లయింది. ఈ కేసులో ముందస్తు బెయిల్ కోసం ఇంతకు ముందే వైసీపీ నేతలు దేవినేని అవినాష్, తలశీల రఘురాం, మాజీ ఎంపీ నందిగం సురేష్, ఎమ్మెల్సీ ఏళ్ల అప్పిరెడ్డితో పాటు చాలా మంది హైకోర్టును ఆశ్రయించారు. ముందస్తు బెయిల్ ఇచ్చేందుకు హైకోర్టు ససేమిరనడంతో ఈ తీర్పును సుప్రీంలో సవాల్ చేస్తూ అవినాష్ పిటిషన్ దాఖలు చేశారు. అరెస్టు నుంచి రక్షణ కల్పించే ప్రసక్తే లేదని హైకోర్టు ఉత్తర్వులు జారీ చేసిన దేవినేని అవినాష్ సుప్రీంకోర్టును ఆశ్రయించడం చర్చనీయాంశంగా మారింది. ఇక మరోవైపు చంద్రబాబు ఇంటి మీద దాడి కేసులో మాజీ మంత్రి జోగి రమేష్ పెట్టుకున్న బెయిల్ పిటిషన్ను కూడా హైకోర్టు తిరస్కరించింది. హైకోర్టు ఉత్తర్వుల నేపథ్యంలో వారందరినీ పోలీసులు అరెస్టు చేసే అవకాశం ఉంది. ఆ భయంతోనే దేవినేని అవినాష్ నానా పాట్లు పడుతున్నారిప్పుడు.